హలో అండి, welcome to Politikos. నేను మీ ప్రజ్ఞ. ఇవాళైతే మనం Prajavani కార్యాలయం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడికైతే ప్రతి ట్యూస్డే అండ్ ఫ్రైడే అయితే ప్రజలు వస్తారు. వాళ్ళ సమస్యలు ప్రజావాణిలో దరఖాస్తులు చేసుకోవడానికి అయితే వస్తారు. సో ఇక్కడికి వచ్చిన ప్రజల్ని అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళ సమస్యలు ఏంటి అనేవి. నమస్తే అండి, మీ సమస్య ఏంటి, ఏం చెప్తున్నారు ఇక్కడికి వచ్చి?
यहाँ पे आए तो आता वेट करो, टाइम लगता, ऐसा बोल रहे। वहाँ पे देखे तो मकानदार ऐसा टाइट कर दे रहे, किराए को बहुत वो कर रहे। हम 15 साल से किराए से है घर में। अगर हमारे बाद में दिए वालों को सभी घर आए, डबल बेडरूम आए, मगर हमारे को नहीं आया। 15 साल से किराया बन रहे, 10,000 किराया है अब घर का।
एप्लीकेशन लगा है क्या?
एप्लीकेशन लगाए, कई बार लगाए, एक बार नहीं दो बार नहीं, कई बार लगाए।
आप कहाँ पर रहते आप?
सफदर नगर बोराबंडा।
बोराबंडा पर। तो वहाँ पर मिले ना दस्तखत आप पूरे सबमिट करे ना?
वो केसीआर के परेड में मिले थे, सोलंग को मिले।
हाँ,
अब जो परेड है कांग्रेस का उसमें किसी को भी नहीं आया। खाली फोटो लिए, इंक्वायरी कर लिए, चले गए, कुछ नहीं बोल रहे।
आप क्या क्या सबमिट करे आप?
हम देखो पूरा ऐसा हमारा पूरा परेशानी लिख के एप्लीकेशन दिए,
अच्छा,
तो भी कुछ भी ये नहीं कर रहे।
तो उम्मीद है आप मिलेंगे।
लोन के वास्ते अप्लाई करे, लोन नहीं आया। घर के वास्ते अप्लाई करे, घर भी नहीं आया, कुछ भी नहीं कर रहे।
अब उम्मीद है कि आपको घर मिलेंगे, मकान मिलेंगे?
क्या है कि देखो अभी भी उस लिए चाहे थे, पूछने आए तो वेट करो, टाइम लगता बोल रहे।
अच्छा, मिला तो आपको बहुत खुशी की बात है।
अपने जैसे बहुत गरीब लोग हैं, नहीं मिल रहा। है वालों को मिल रहे, जाती घर बिल्डिंग किराए को दिए वालों को घर आए, हमारे जैसे को नहीं आए किसी को भी।
जी अच्छा, हाँ,
सिर्फ जाती घर जिसका है उसको घर आए सो है।
बस दुआ करो मिल जाएंगे वहाँ।
इंशाअल्लाह उसके ऊपर ही भरोसा है, अल्लाह पे भरोसा है। देखो।
నమస్తే అండి, ఏ ప్రాబ్లం మీద మీరు ఇక్కడికి వచ్చి అర్జీ పెట్టుకున్నారు?
నమస్తే మా. నేను డిఎస్సి రాశాను, హైదరాబాద్ డిస్ట్రిక్ట్ నుండి నేను అప్లై చేశాను. నాకు జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం నాకు వెరిఫికేషన్ పిలవలేదు, దేనికి పిలవలేదు. ఆ విషయం మీద నేను ఇక్కడ తిరుగుతున్నాను.
అవునా, ఇది ఫస్ట్ టైం వచ్చారా లేకపోతే ఇంతకు ముందు వచ్చారా?
ఇది 2 మంత్స్ నుండి ప్రతి వారం వస్తున్నానమ్మా.
2 మంత్స్ నుంచి.
అయితే లాస్ట్ వీక్ నాకు స్టాంప్ పడింది, లాస్ట్ వీక్ అప్లై చేశాను. ఇక్కడ నుండి ఆఫీస్కి వెళ్ళింది. మున్సిపల్కి నేను 92 నుండి సర్వీస్ ఇస్తున్నాను. వాళ్ళు ఏ శాలరీ ఇవ్వట్లేదు. దాంట్లో నా పేరు ఆల్రెడీ కోచ్ కింద ఉంది, కానీ దాని శాలరీ నాకు రావట్లేదు. అయితే నేను మున్సిపల్కి జాబ్ అప్లై చేయండి, లేకపోతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కన్నా ఇవ్వండి. నేను పీటీగా నేను బీపీఎడ్ కంప్లీట్ చేసి ఉన్నాను. మళ్ళీ లైఫ్ సేవింగ్ గార్డ్ ట్రైనింగ్ కూడా అయ్యి ఉన్నాను. నాకు దీంట్లో కానీ దాంట్లో కానీ ఏదో ఒక జాబ్ కావాలి. నేను సింగిల్ పర్సన్ని, నేను నీట్ జాబ్ అని తిరుగుతున్నాను. ఇప్పుడు మీరు ఏమైనా కొంచెం హెల్ప్ చేయండి అని తిరుగుతున్నాను.
ఎప్పటి నుంచి ఇట్లా మీరు 2 మంత్స్ నుంచి ఇట్లానే అప్లై చేస్తే ఇలానే వెళ్ళిపోతూ ఉన్నారా?
అప్లై చేశాను అంటే తిరుగుతున్నాను, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తున్నాను, వెళ్ళిపోతున్నాను.
వాళ్ళు ఏం చెప్తున్నారు?
లాస్ట్ వాళ్ళు చేస్తానమ్మా చేస్తానమ్మా అన్నారు. లాస్ట్కి వచ్చేసి నేను చెన్నారెడ్డి గారిని కలిశాను. ఆయన మాత్రం నాకు స్టాంప్ వేసి చూడండి ఈమె ఇష్యూ ఏముంది అని రాసిచ్చారు. నేను అప్లై చేశాను. అదే ఈసారి ఎందుకు వచ్చానంటే ఆ ఫైల్ ఎక్కడి దాకా వెళ్ళింది, మున్సిపల్కి వెళ్ళింది. కానీ వాళ్ళు ఏమంటారు, నువ్వు డిఎస్సి రాసావు కదా, నువ్వు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అంటారు. వీళ్ళేమో నీకు స్విమ్మింగ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదమ్మా, స్పోర్ట్స్లోకి వెళ్ళు అని వీళ్ళు అంటున్నారు. ఎక్కడికి వెళ్ళాలి అర్థం కావట్లేదు, ఇవ్వట్లేదు.
ఎవరు క్లారిటీ ఇవ్వడం లేదా? మరి ఏం చెప్పారు దానికి ఏమైనా పరిష్కారం?
అదే అక్కడికి వెళ్ళి కనుక్కోమ్మా అన్నారు. మేమైతే పంపించాము, నువ్వు కూడా ఆ ఫైల్ ఇచ్చావు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి కనుక్కో, వాళ్ళు చెప్తారు. వీళ్ళు ఏమంటారంటే హైదరాబాద్ వాళ్ళకి ఎవరికి జాబ్స్ రాలేదు, అందుగురించి మీకు కూడా పిలవలేదు, 100 మంది ఉన్నారు, 7 జాబ్స్ ఉన్నాయి, మీకు రాదమ్మా అంటున్నారు వాళ్ళు. అది నాకు కంపల్సరీ జాబ్ కావాలి, నీట్, నేను ఎందుకంటే సింగిల్ పర్సన్, నాకు ఇల్లు లేదు ఏం లేదు, డబల్ బెడ్రూమ్కి అప్లై చేశాను, government స్కీమ్స్ ఏమీ రావట్లేదు, నాకు కావాలి అని నేను
ఇది government కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఏం లేదు. నాలాంటి సింగిల్ పర్సన్కి ఏదో విధంగా ఇప్పుడు బీసీడీ రిజర్వేషన్లో ఉంది, సింగిల్ పర్సన్ని నేను చదవక చదవక ఏదో తంటాలు పడి మా హస్బెండ్ చనిపోయిన తర్వాత డిగ్రీ చేసి ఓ అంబేద్కర్ యూనివర్సిటీ నుండి మళ్ళీ డిఎస్సికి నాకు ఎలిజిబిలిటీ లేదు అన్నారు. మళ్ళీ వెళ్ళి ఫైట్ చేసి అది ఇక్కడికి నుంచి ఎలిజిబిలిటీ ఉంది అని రాయించుకొని వెళ్ళి ఎగ్జామ్ రాశాను. ఎగ్జామ్ రాసిన తర్వాత 326 ర్యాంక్ వచ్చింది. ర్యాంక్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు హైదరాబాద్ వాళ్ళకి జాబ్స్ ఇవ్వలేదు, మీకు ఇవ్వలేము, మేము 100 మంది ఉన్నారు ఇలా అంటున్నారు. మాలాంటి వాళ్ళకు ఏదో విధంగా మీరు హెల్ప్ చేసి జాబ్ ఇస్తే కానీ మేము బతకగలుగుతాము, ముందుకు మేము లైఫ్ అనేది మాది నీడ్ అవుతుంది.
నమస్తే అండి, మీరు ఏ సమస్య మీద ఇక్కడికి వచ్చారు?
చెప్పండమ్మా. నేను 1999లో శ్రీ రామలింగేశ్వర ఆలయంలో పూజారిగా జాయిన్ అయ్యానమ్మా. దాని తర్వాత 2006లో అది సపరేట్ అయింది. కొందరు స్వార్థపరులు సపరేట్ చేసుకున్నారు. దానివల్ల ఏంటంటే నేను నా యొక్క సర్వీస్ మొత్తాన్ని కోల్పోయా 26 ఏళ్ళగా. ఇప్పుడు 19 ఏళ్ళు, 2006లో సపరేట్ అయింది మా టెంపుల్, పోచమ్మ ముత్యాలమ్మ టెంపుల్. రామలింగేశ్వర ఆలయం అనుబంధం ఉండేది, దాన్ని తీసేశారు కొందరు స్వార్థపరులు. దానివలన 26 ఏళ్ల సర్వీస్ పోయి ఇప్పటికి నేను సీఎంకి పెట్టాను, సీఎం పేష్కి పెట్టాను లెటర్స్, తర్వాత ఎండోమెంట్ కమిషనర్ గారికి పెట్టాను, తర్వాత ఆ గుళ్ళో కూడా పర్సనల్ స్కానర్స్ పెడుతున్నారు. మా ఎవరంటే founder trust and chairman personal scanners పెట్టడం వలన అది మేము దీనికి కూడా కంప్లైంట్ చేసాం. తెలంగాణ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అని ఉంది కదా, విజిలెన్స్ డిపార్ట్మెంట్, దానికి కూడా కంప్లైంట్ చేసాం. కానీ ఎక్కడ ఇంకా స్పందన లేదు. మాకు మా టెంపుల్కి ఈఓ రావటం ఒకటి, మా 577 జీవో ప్రకారం మాకు జీతాలు కావాలి. మాకు 1750 రూపాయలు ఈ రోజుకి, గత 26 ఏళ్ళ నుంచి 1750 రూపాయలే జీతం ఇస్తున్నారు.
చాలా మేము మాకు అసలు కాంట్రిబ్యూషన్ కట్టాలి, ఇది కట్టకపోతే రాదు. 10 lakhs income ఉంది మేడం, సంవత్సరానికి 10 lakhs ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇన్స్పెక్టర్లు కూడా ఇంత మటుకు 19 సపరేట్ అయ్యి కూడా 19 ఏళ్ళు అవుతుంది. ఇంత మటుకు ఈ రోజు వరకు కూడా ఒక ఈఓని కూడా వేయటం కానీ, బ్యాంకులో డిపాజిట్ చేయకపోయినా కానీ, ఏది హుండీ ఆదాయం బ్యాంకులో డిపాజిట్ చేయకపోయినా అడిగేవాడు లేడు. ఇన్స్పెక్టర్లు కూడా స్పందన లేదు. కనీసం ఎండోమెంట్స్కి ఎన్నోసార్లు కమిషనర్ గారికి, వాళ్ళకి వీళ్ళకి, ఇంద్రకరణ్ రెడ్డి గారికి బంగారు తెలంగాణ ఉన్నప్పుడు పెట్టాం మేడం. బంగారు తెలంగాణలో కూడా మాకేమీ జరిగింది ఏం లేదు.
ఎన్నేళ్ల నుంచి ఇట్లా వచ్చి అర్జీలు ఇస్తున్నారు?
మాకు ఇట్లా ఇవ్వబట్టి మేము 2006 కన్నా ముందు నుంచే ఇస్తున్నాం, 2006 నుంచి ఇస్తూనే ఉన్నాం.
అంటే ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు?
ఇప్పటి వరకు ఎట్లాంటి యాక్షన్ లేదు, ఎవరు స్పందించలేదు. ఇక్కడ దీనిలో కూడా 4-3 సార్లు ఇచ్చాను, అది అవుతుంది, ప్రాసెస్లో ఉంది అని అంటున్నారు. కానీ ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్లో కానీ అక్కడ ఇక్కడ ప్రాసెస్లో ఉందని అంటున్నారు. అది ఎంతవరకు అవుతుందో చూడాలి.
అంటే మీరు ఇన్నేళ్ల నుంచి దీనికోసం తిరుగుతున్నారు కదా, ఇన్నేళ్లుగా ప్రాసెస్లోనే ఉందని అడగలేదా మీరు లోపల?
<laughs> తెలుసు కదా మేడం, ఇక అంతా లంచాలు అవి ఇవి ఇచ్చి మేనేజ్ చేస్తుంటారు కదా. మా బోటి వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది? ఇప్పుడు ఈ ఇష్యూ ఇంతటితో కాకపోతే కనుక నేను హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో అయినా కానీ ఇప్పటి వరకు మేము సమర్పించిన అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఇంద్రకరణ్ రెడ్డి గారికి కానీ, కొండా సురేఖ గారికి కానీ, లేకపోతే ఇక్కడ మన ప్రజావాణికి కానీ అన్నీ ఉన్నాయి A to Z మా దగ్గర. విజిలెన్స్ కూడా ఇచ్చాను, తెలంగాణ విజిలెన్స్ కూడా ఇచ్చాను. ఏంటంటే గుళ్ళో కూడా పర్సనల్ స్కానర్స్ పెట్టి ఆర్థిక నేరానికి ఒడిగడుతున్నారు. ఇంకోటి ఏంటంటే డబ్బులన్నీ కూడా వస్తున్నాయి, ప్రజల సొమ్ము కరెక్ట్గా దేవస్థానానికి చెందాలి కదా.
అవును.
అట్లా కాకుండా పర్సనల్ అకౌంట్లోకి వేసుకుంటే ఎట్లా? అది కూడా నేరమే కదా.
ఏమన్నా టెంపుల్కి సంబంధించిన డెవలప్మెంట్స్ ఏమన్నా దాతలు
టెంపుల్కి మటుకు డెవలప్మెంట్స్ బాగానే ఉన్నాయి. టెంపుల్తో పాటు మేము కూడా దేవీ నవరాత్రుల్లో 7-8 లక్షల దాకా ఆదాయం తెస్తాం భక్తుల నుంచి. దాన్ని ఎండోమెంట్కి చూపియట్లా, లెక్కలు ఇంత మటుకు చూపిలేదు, లెక్కలు చూపిలేదు. ఇంకోటి ఏంటంటే ఆ లెక్కలు చూపించకపోయినా కానీ ఎండోమెంట్స్ వాళ్ళు ఎందుకు అడగట్లేదు. 2 సార్లు వరుసగా హుండీలు పోయినా కానీ
అంటే వాళ్ళందరికీ ఇట్లా లంచాలు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారా?
అనుకుంటున్నాం మేము, మరి ఏమవుతుందో తెలియదు మరి లోపల. అయితే ఏంటంటే 2 సార్లు హుండీలు వరుసగా పోయినా కానీ ఈ రోజు వరకు కూడా స్పందన లేదు. ఇన్స్పెక్టర్స్ అని ఉంటారు, హుండీ ఇప్పటానికి ఇన్స్పెక్టర్స్ వస్తారు, వాళ్ళు కూడా ఏ విధంగానూ కూడా స్పందించలేదు. మాకు మా బాధ ఎవరు కూడా పట్టించుకోలేదు. మేము భక్తులతోటి పట్టుకొని మేము నార్త్ జోన్ డీసీపీ కంప్లైంట్ ఇచ్చాము, అది కూడా ఏమైందో తెలియదు. అవి కూడా ఇగో ఇందులోనే ఉన్నాయి, అన్నీ ఇక్కడే ఉన్నాయి. అవి మళ్ళీ మేము సబ్మిట్ చేసాం. చూడాలి మేడం ఏమవుతుందో, న్యాయం అవుతుందో లేదో తెలియదు. కనీసం ఈఓ అన్న వచ్చి మాకు కనీసం 577 జీవో ప్రకారం ఇప్పటికైనా క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేసి ఏమన్నా జీతాలు ఏమన్నా అవుతాయేమో పేద బ్రాహ్మలకి ఇన్నేళ్ళని 26 ఏళ్ళ నుంచి చేస్తున్నా, సపరేట్ అయ్యి 19 ఏళ్ళు అయింది. అందులో రామలింగేశ్వర ఆలయంలో ఇవి అందరికీ కూడా జీతాలు అయినాయి, అందరికీ government జీతాలు. అందులో అనుబంధం కదా అని ఇందులోకి వచ్చినందుకు వీళ్ళు యాజమాన్యము ప్లస్ ఇక ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, మా డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ రెండిట్లో ఏమైందో తెలియదు కానీ అంతా మేము తేవటము, డబ్బులు కలెక్ట్ చేసి తీసుకురావటం 10 lakhs, ఆ లెక్కలు అడిగే వాళ్ళు కూడా లేరు. లెక్కలు కనీసం లెక్కలు అడిగి
సో మీరు government కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకేంటంటే తగిన న్యాయం జరగాలి. మేము ఇప్పుడు సంవత్సరానికి 10 లక్షలు ఇన్కమ్ ఉన్నప్పుడు కనీసం ఇన్స్పెక్టర్లు వచ్చినప్పుడు ఆ హుండీ ఇప్పిన డబ్బులన్నా కనీసం బ్యాంకులో వేయించాలి కదా. బ్యాంక్ అకౌంటు పర్సనల్ అకౌంట్ లాగా వాడుకుంటే ఎట్లా? అఫీషియల్ అకౌంట్ అఫీషియల్ లాగా ఉండాలి, ఎవరితో అయినా జాయింట్ ఉండాలి. జాయింట్ లేకుండా దాన్ని జాయింట్ చేయమని కూడా మేము అర్జీ పెట్టుకున్నాం. ఈఓతో కానీ, లేకపోతే మాకు ఈఓనేసి ఈఓతో జాయింట్ చేయండి బ్యాంక్ అకౌంటు, లేకపోతే ఇన్స్పెక్టర్లు వేసి ఇన్స్పెక్టర్ల కన్నా జాయింట్ చేస్తే ఆ అమౌంట్ అనేది దేవాలయానికి సంబంధించిన అమౌంట్ కానీ ఏదైనా సరే ఒక ప్రాపర్గా ఉంటుంది, మిస్యూజ్ అవ్వదని మేము కోరుతున్నాము. ఇంకో అట్లానే 577 జీవో ప్రకారం మా క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేసి మా జీతాలు మాకు రావాలి. ఏవైతే మాకు రామలింగేశ్వర ఆలయంలో ఎట్లయితే ఉందో దాని అనుబంధ దేవాలయం ఏది, స్వార్థపరులు దీన్ని సపరేట్ చేయటం వలన మేము మా జీవితం 26 ఏళ్ల జీవితం ఏది 26 ఏళ్ల సర్వీస్ పోయింది. అది మా యొక్క ఇది. ఎట్లయినా కానీ government మాకు న్యాయం చేస్తుందని కమిషనర్ గారు, మా ఎండోమెంట్ కమిషనర్ గారు న్యాయం చేస్తారని మేము భావిస్తున్నాం.
నమస్తే అండి, మీరు ఏ సమస్య మీద ఇక్కడికి వచ్చారు?
అమ్మా నమస్కారం అమ్మా. అమ్మ మాది మా పెద్దల ఆస్తి, మా తాతల ఆస్తిని మా తాత అన్న వారసులు దౌర్జన్యంగా కబ్జా చేసిరు తల్లి. కబ్జా చేసినా కూడా మధ్యలో పంచాయతీ పెట్టారు పెద్ద మనుషులు. పెద్ద మనుషులు పంచాయతీ చేస్తే 1 ఎకరా 10 గుంటల భూమి ఇచ్చిర్రు. ఆ 1 ఎకరా 10 గుంటల భూమి ఇచ్చి 30 సంవత్సరాలు కాసు చేసినాక మళ్ళీ దౌర్జన్యం చేసి ఉన్నది కూడా 1 ఎకరా 10 గుంటల భూమి మళ్ళీ లాక్కున్నారు. అరే ఇదేం కష్టం అని చెప్పి మధ్యలో కోర్టు, ఆర్డీఓ, నారాయణపేట, ఎంఆర్ఓ తిరగరాని చోట్ల తిరిగినాం. ఎక్కడ మాకు న్యాయం జరగలేదు. జరగపోయేసరికి లాస్ట్ కోర్టు కేసు చేసినాం. 4 సంవత్సరాల రన్నింగ్లు ఉంది కేసు. ఒకటి భూభారతి అని చెప్పి కాంగ్రెస్ government లు తీసిర్రు. ఈ భూభారతి అనేది భూ బాధితులకు వరంగా భావిస్తున్నాం మేమైతే ఇప్పుడు. ఎందుకంటే బాధితులం మేము అన్నీ మేము గోసపడి వీడి దాకా వస్తుంది రాదు అన్నట్లు మా ఆశ ఉండే. కాకపోతే ఏంటంటే సీఎం గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ భూభారతి తెచ్చినందుకు మా కాన్స్టిట్యున్సీ సీఎం గారిది మంచి మనస్తత్వం గల సీఎం గారు. కాకపోతే ఏంటంటే వీడికి వచ్చిన తర్వాత కొంచెము రెస్పాన్స్ ఉన్నది. కాక మా పెద్దల ఆస్తిని 3 ఎకరాల 5 గుంటల ఆస్తి, 3 ఎకరాల 5 గుంటలు అంటే మా తాతలకు, మా తాతకు తాత ఒక అన్న, అన్న ఇద్దరు కలిసి 6 ఎకరాల భూమి ఇచ్చిర్రు. ఎట్టి చేస్తే కటిక బోనం అని ఉంటుంది, ఆమె ఎట్టి చేస్తే 6 ఎకరాల భూమి, 6 ఎకరాల 10 గుంటల భూమి ఇస్తే 3 ఎకరాల 5 గుంటల వాటా మాకు రావాలి. వచ్చిన దాన్ని దౌర్జన్యం చేస్తే గ్రామ పెద్దలు ఏం చేసారు, 1 ఎకరా 10 గుంటలు ఇస్తే ఆ 1 ఎకరా 10 గుంటల భూమి కూడా లాక్కున్నారు. మళ్ళీ అన్నీ తిరిగేకల్లా కోర్టు కేసు చేసినాం. కేసు చేస్తే మళ్ళీ దౌర్జన్యం మా మీద కోర్టు కేసు ఎట్లా చేసినామని చెప్పి వాళ్ళ మెజార్టీ ఎక్కువ ఉంటుంది, మా మెజార్టీ తక్కువ ఉంటుంది.
కేసు పెట్టలేదా మీరు పోలీస్ స్టేషన్లో?
ఆ కేసు పెట్టినామమ్మా, కేసు పెట్టినాము, ఆ ఎస్పీకి డిఎస్పీకి అందరికి ఇచ్చి ఇచ్చి సాలైంది. ఈ
వాళ్ళు ఏం యాక్షన్స్ తీసుకోలేదా?
పోలీస్ స్టేషన్ పిలిచిర్రు, పిలిచి వాళ్ళకి చెప్పిర్రు వాళ్ళ మీద కోర్టులో ఏమైనా ఉంటే కోర్టులో గెలుచుకోండి, ఆయన ఒక్కడిని చూసి అంతమంది మీరు దౌర్జన్యం ఇంటి మీదకి ఎట్లా పోతారని చెప్పి ఆ సంబంధిత బొంరాస్పేట ఎస్ఐ గారు కూడా పిలిచి వాళ్ళకి చెప్పారు. అప్పటి నుంచి కొంచెం సర్దుమణిగింది. లేకపోతే ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యంకి వస్తున్నారు, ఇదేం న్యాయము? ఒకటి మాకు వరం ఏంటంటే ఇప్పుడు భూభారతి ఒకటి వచ్చినందుకు మాకు జర ఏమన్నా ఆశ కలుగుతుందేమో, ఎన్నో ఏండ్ల తరబడి నుంచి భూమి ఇప్పుడు వస్తుందేమో ఈ భూభారతి నుండి అని మాకు ఆశ ఉన్నది.
ఇప్పుడు ఏం చెప్పారు మీకు? లోపల అర్జీ ఇచ్చేసి వచ్చారు కదా.
ఇప్పుడు నేను ఫస్ట్ సారి వచ్చినమ్మా, ఫస్ట్ సారి వస్తే ఏమి అన్నారంటే సరే కలెక్టర్ గారికి పంపుతామన్నారు. కలెక్టర్ గారికి పంపుతామన్న తర్వాత నేను కంప్లైంట్ తీసుకొని భూభారతిలో ఊరూరు తిరుగుతున్నారు కదమ్మా. ఇప్పుడు ఊరూరు తిరిగినప్పుడు నేను కంప్లైంట్ ఎంఆర్ఓ గారికి ఇస్తే ఆమెకు అడిగితే ఏమంటుంది, కోర్టు కేసులో నడవ అంటున్నది. మళ్ళీ కలెక్టర్ గారికి పోయిన అప్లికేషన్ తీసుకొని కలెక్టర్ గారు ఏమంటున్నారంటే మా కోర్టు కేసు ఉన్నది, మేము ఎక్సెప్ట్ చేయలేమంటారు. భూభారతిలో భూభారత్ సునీల్ అడ్వకేట్ అని చెప్పి ఆయన ఏం చెప్పిండంటే సెక్షన్ 4 సబ్ సెక్షన్ 5 సెక్షన్ 7 ఇందులో వారసత్వంగా వచ్చే భూమిని పాతరికాల పద్ధతిలో ఎవరి వాటా వాళ్ళకు తేలొచ్చు, భూభారతి ద్వారా పరిష్కరించవు ఇస్తాము అని చెప్పి ఆయన సార్ అన్నాడు. కాకపోతే అది మాకు ఒక నమ్మకమైంది వస్తుందేమో అని చెప్పి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఒక సెకండ్ సారి ఇప్పుడు ప్రజాభవన్కి ఇప్పుడు వచ్చినాము తెలుపుతున్నాము. కానీ రెండవసారి రావడం
ఇది రెండోసారా రావడం? ఇప్పుడు కూడా అదే చెప్పారా మీకు?
ఇప్పుడు మళ్ళీ మేము కలెక్టర్ గారికి మేము మెసేజ్ చేస్తాము. చేసినాక
మొదటిసారి చేసింది ఏమైందంట?
మొదటిసారి చేసింది మేము అక్కడ పంపించినాం, మనం పంపించామని కూడా మళ్ళీ కలెక్టర్కి పోయినా కూడా ఆయన ఏమంటున్నారంటే మాకు మేము ఇది కోర్టు కేసు, మేము ల్యాండ్ ఏం చేయలేము, కోర్టు కేసుకి వెళ్ళాలంటే ఈ భూభారతిలో ఇవి పరిష్కారం అయ్యేటివి కొన్ని మోడల్స్ 29 మోడల్స్ ఉన్నాయి ఇందుట్లో భూభారతిలో. మరి అందులో ఇందులో ఏది వర్తిస్తుందా? ఇప్పుడు కొడంగల్ వచ్చి సునీల్ సార్ ఏం చెప్పినట్టే అడ్వకేట్ గారు ఈ భూభారతి ఉన్నది ఏదైతే ఉన్నదో వారసత్వంగా వచ్చే వాటా పాతరికాల పద్ధతులు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు అని చెప్పి ఆయన చెప్పిండు. దాన్ని బట్టి మేము వచ్చినాం.
సరే, ఇప్పుడు ఈ సందర్భంగా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు ఏ న్యాయం కావాలనుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని న్యాయం అంటే ఇప్పుడు మా పెద్దల ఆస్తి 3 ఎకరాల 5 గుంటల వాటా భూభారతి ద్వారా మాకు వస్తుంది అని మేము నమ్ముతున్నామమ్మ. వేరే మాకు ఆప్షన్ అంటే కోర్టులో అయితే మా పిల్లలు తాతలు అవన్నీ ఎప్పుడైతున్నాయి కానీ భూభారతి అనేది మాకు ఒకటి నమ్మకం కలిగింది, ఇందులో ఏమైనా న్యాయం జరుగుతుందేమో అని చెప్పి. కానీ సీఎం గారికి ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ భూభారతి ద్వారా మాకు వాటా వస్తుందని నమ్ముతున్నాను.
నమస్తే అండి.
మేడం, నేను ఖమ్మం నుండి వచ్చాను ప్రజాభవన్కి. మెయిన్ ఏంటంటే రీసెంట్గా టీజీపీఎస్సీ గ్రూప్ 2 రిజల్ట్స్ ఇచ్చిందండి. గ్రూప్ 2 రిజల్ట్స్ ఇచ్చినప్పుడు 800 పోస్టులు ఉన్నాయి. సో 800 పోస్టులో మినిమం ఉమెన్కి 33 తీయాలండి. ఉమెన్కి మినిమం 33 అని తీయాలి. బట్ వాళ్ళు ఆ 33 తీయకపోవటం వల్ల ఒక 260 పోస్టులు రావాలి ఉమెన్కి, వాళ్ళకి 160 పోస్టులే వచ్చాయి. సో 800 పోస్టులు దగ్గర దగ్గర 100 పోస్టులు వాళ్ళు లాస్ అయిపోయారు ఉమెన్ 33 రిజర్వేషన్ ఇవ్వకపోవటం వల్ల. అండ్ గ్రూప్ 3 రిజల్ట్స్ కూడా వచ్చినాయి ఇప్పుడు మళ్ళీ, అందులో కూడా ఉమెన్కి లాస్ అవుతుంది స్టేట్ వైడ్గా. సో government ఏం చేయాలంటే ఇది రివైజ్ చేయాలి. మహిళలకి 33% రిజర్వేషన్ ఇవ్వలేదనుకోండి, వాళ్ళు ఇళ్ళకే పరిమితం కావాల్సి వస్తుంది. సో మేము ప్రభుత్వానికి అందుకే టీజీపీఎస్సీ ఇచ్చింది అది. సో దాన్ని రివైజ్ చేయండి, ఇట్లా మిస్టేక్ జరిగిపోతుంది, మళ్ళీ అన్యాయం జరుగుతుందని మాకు రిప్రజెంటేషన్ మాకు కూడా ఇచ్చారు కొంతమంది. సో ఇలా మేము వచ్చి చిన్నారెడ్డి గారికి ఇచ్చాము లెటరు. సో దాన్ని టీజీపీఎస్సీకి ఫార్వర్డ్ చేశారు. సో ప్రభుత్వం దయచేసి మహిళలకి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ఎనీ నోటిఫికేషన్లో వాళ్ళకి మినిమం 33% రిజర్వేషన్ కల్పించి వాళ్ళ పోస్ట్ వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుతున్నాం.
రేవంత్ రెడ్డి గారు, మేము చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాం. 2 సంవత్సరాలు అయిపోయింది ఇల్లు ఇచ్చి మాకు. కోర్టు కేసు అన్నారు, కోర్టు కేసు కూడా క్లియర్ అయిపోయింది. మీరు మాకు ఎప్పుడు ఇల్లు ఇస్తారో? మేము చాలా బాధపడుతున్నాము. ఈ అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎన్నిసార్లు తిరుగుతున్నాము మేము ఇక్కడికి. ప్రజావాణికి చాలాసార్లు తిరిగాము, అన్ని చోట్లలో తిరిగాము, కోర్టుకు తిరిగాము, అన్ని తిరిగాము. మాకు ఇల్లు ఎప్పుడు ఇస్తారు? మీరు తొందరగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మా బీదలది ఆలకించాలి మీరు. ఎవరు ఆలకించట్లేదు. మేము ఎన్నిసార్లు తిరుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. కావున మీరు తొందరగా మాకు తొందరలో ఇల్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
हेमारेड्डी साहब, हम बहुत परेशान है। देखो, कोर्ट का केस बोले, कोर्ट का केस बर्खास्त होगा, हमारे को जल्दी से जल्दी घर दे दो।
वहीं देख कैमरे को देख के बोल, वहाँ सामने खड़े हुए
हम बहुत परेशान हैं, हम बहुत मुसीबत से फिर रहे हैं। देखो, हमारे से नहीं हो सकता, हम बेवा हैं, गरीबा हैं, देखो बहुत परेशान हैं। ये लोग अब ग्रुप के बच्चे पूरे परेशान, हमारे गरीबों को ले लेके फिर रहे हैं, मदद कर रहे हैं। बहुत घरों में किराया बन बन के परेशान हो रहे हैं, घर खाली कर दो बोल के सामान फेंक दे रहे हैं। इतनी मुसीबत, आपका सपोर्ट होना रमदे सेठ, आप करो देखो साहब, आप करो देखो जल्दी से जल्दी, हम बहुत परेशान है। आपकी हुकूमत से उम्मीद है हमारी, आपको अल्लाह अच्छा रखो, आपको अल्लाह सहायता दो तुम्हारी, जल्दी से जल्दी हम गरीबों का तुम सहारा बन के दिला दो जल्दी से जल्दी हमारे को।
రేవంత్ రెడ్డి సార్ నమస్తే సార్. మేమందరము మీ మీద ఆశ పెట్టుకొని ఉన్నామండి, బీదలమండి. పిల్లలు స్కూల్లో కూడా చాలా బాధపడుతున్నారు, ఎక్కడ వేయాలి ఎక్కడ లేదని మీరు ఇస్తారని మేము నమ్మకంతో ఉన్నామండి. కిరాయిలు కట్టుకోలేక చస్తున్నాం, కిరాయిలు పెంచుతామంటున్నారండి, కాల్ చేయమంటున్నారు. మేము పని చేసుకోవాలన్నా బ్రతకాలన్నా ఏం చేయాలి సార్? మీకు దండం పెడతాను అయినా, మాకు తొందరగా అందరికీ బెడ్రూమ్లు వచ్చాయి నాయనా, మాకే రాలేదు డబుల్ బెడ్రూమ్లు. దయ చూపించండి మాకు తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇంపించడం అని కోరుకుంటున్నాం రవీంద్ర రెడ్డి సార్. నమస్తేనండి.
सर हम लोग यहाँ बहुत परेशान है। 2 साल हो गया हम लोगों को घर मिल के, अभी तक अलॉटमेंट नहीं हुआ। अब हम लोग यहाँ कितने बार यहाँ आके जा रहे हैं आपकी ऑफिस पे, कुछ बोल रहे नहीं। हम लोगों को बहुत परेशान है हम लोग यहाँ।
हमारे को किराए मकानदार घर खाली करो बोल रहे हैं, किराए भी नहीं निकल रही। हम बहुत परेशान हैं सर, हमारे वास्ते ज़रा जल्द से जल्द हमारे को आपने तो कौन मदद करेंगे। हम बहुत परेशान लोग हैं, से बहुत उम्मीद लगा के बैठे हुए हैं, हमारे को घर जल्द से जल्द दे दिए तो अच्छा होगा। आपको दुआ लगेंगी हम सब गरीबों की, किराए नहीं निकल रही है घर, ये महीने में हम सबको घर दे दो। रिक्वेस्ट है हम लोगों को घरों में जाने के परमिशन, हर जगह से परमिशन दे दिए, हमारे को परमिशन नहीं। महेश्वरम में हमारे को अलाटमेंट हुआ, अभी तक हमारे को रहने की परमिशन नहीं दिए। कहीं भी दो आप लोग हमारे को भी हमारे घरों में जल्द से जल्द उतरने के ऐसे परमिशन दे दीजिए सर, आपको दुआ लगेंगी। हम सब जने परेशान हैं, हमारे मकानदार घर खाली करो बोल रहे, हम कैसा रहना, आपको दुआ लगेंगी हमारी सबकी। देखो।
भाई हम तमाम जगह डबल बेडरूम के वास्ते आए थे, मंकाल के वास्ते। कोर्ट में हमारा केस चल रहा था, वो केस चाहिए उसका जजमेंट आ गया हमारे को। अब हम लोग देखिए आज Prajavani आए थे मैडम से मिलने के वास्ते। मैडम साहब से, मैडम से नहीं मिले, उनके पीए साहब से मिले। तो हमारे को देखिए इस बात का देखिए हमारे को देखिए ये बात बोले कि आप लोगों को बहुत जल्दी घर जगह अलॉटमेंट करेंगे, पर वहाँ पर नहीं, कहीं दूसरी जगह जगह अलॉटमेंट करने वाले घर बोल के बोले। तो government से हम जगह बार बार जगह रिक्वेस्ट कर रहे थे, तो आज नतीजा आया इसका, इसलिए फिर जगह रिक्वेस्ट कर रहे हैं एक बात कहा कि हमारे को जल्द से जल्द अगर कहीं भी दे रहे हैं तो जल्द से जल्द जगह हमारे को अलर्ट करो, क्योंकि तो हम लोग बहुत परेशान है, हमारे को घर आना बहुत ज़रूरी है। और हुकूमत से भी जगह हम जगह बार बार गुजारिश कर रहे हैं और असदुद्दीन ओवैसी साहब से भी जगह हम गुजारिश कर रहे हैं कि हमारे लिए जगह ज़रा देखिए हमारा जगह हो सकता, क्यों तो हम जितने भी लोग हैं पूरे हैदराबाद के रहने वाले हैं और असदुद्दीन ओवैसी साहब हमारे MP है। तो और एक बात, गरीबों का जगह हक और उनका जगह आवाज़ उठाने वाली पार्टी है MIM party, तो इसलिए हम उनसे भी रिक्वेस्ट कर रहे हैं और कांग्रेस पार्टी से भी बार बार रिक्वेस्ट कर रहे हैं कि जगह रेवंत रेड्डी साहब से बहुत भरोसा है हमारे को, उन्होंने जगह हमारे को बहुत जल्द गरीबों का जगह हमदर्दी का काम करेंगे और हमारे को घर दिलाएंगे। और हमारे को एक बात का जगह इस बात ये है कि हम एक 2 साल पहले जगह हमारे को पट्टे मिल गए थे, जिसका घर जगह अभी तक नहीं मिला था, कोर्ट में केस चल रहा था, उसका जगह परसों 2 तारीख को जगह जजमेंट आया इसका कि घर जगह लोगों को फौरन जगह दूसरी जगह अलर्ट करो बोल के जजमेंट आया बोल के बोले हमारे को।
उम्मीद है हमारे को,
अब आए तो मालूम हुआ हमारे को यहाँ पे Prajavani कि दूसरी जगह जगह आप लोगों को घर दियो बोल के ऐसा आया बोल के बोले। तो हम चाह रहे हैं ठीक है, अच्छी बात है सब, कहीं भी दियो हमको घर दे दियो तो बस से हमारे को घर से जगह ज़रूरत है, पर अगर करीब में घर मिल गया तो और अच्छा है, मेहरबानी हो जाती है हमारे को।
बस और अच्छी बात है, बराबर
ये एक हम चाह रहे हैं एक चीज़, और जितना हो सके हम देखिए इसके अंदर रिक्वेस्ट करेंगे और जितना हो सके हमारी कोशिश करेंगे। अब हम 4 जने मिलकर देखिए इसके अंदर काम कर रहे हैं, हमारी एक टीम है जो 4 जने मिलकर बहुत मेहनत कर रहे हैं, जिनका नाम है ख्वाजा भाई सोशल वर्कर, और एक नाम है उनका मतीन भाई बोल के, एक और एक नाम है उनका जो कि शेषु अन्ना बोल के, और एक नाम है एक इब्राहिम भाई बोल के।
बिल्कुल,
ये 4 जने बहुत मेहनत कर रहे हैं, तो इनके पीछे देखिए हम लोग पूरी आवाम चल रही तैयार है।
बराबर बराबर है,
हम 1730 लोग देखिए इनकी आवाज़ सुनने के वास्ते तैयार है और इनको एक जगह बिठा के देखिए काम लेने की भी देखिए हम ख्वाहिशमंद हैं, करेंगे कि वो तो ये लोग काम करके निकलते ये होता।
बराबर चल रहे हैं साहब, इंशाअल्लाह करेंगे, बराबर उम्मीद है हमारे को लोग कर सकते बोल के
और बार बार बिल्कुल बार बार हुकूमत से यही चीज़ की गुजारिश है, जल्द से जल्द हमारा काम करो, हम किराए बनते बनते परेशान हो गए, हमारे को बहुत परेशानी हो रही, अगर मिल गया तो बहुत मेहरबानी होती।
थक गए,
और इस हुकूमत पे बहुत भरोसा है हमारे को, बहुत भरोसा है।
बराबर सही बोले आप।
रेवंत रेड्डी साहब आप पे बहुत भरोसा है। Thank you, शुक्रिया।
సో చూసారు కదా, ప్రజావాణికి అయితే ప్రజలు వాళ్ళ సమస్యలతో అయితే వచ్చి ఇక్కడ దరఖాస్తులు చేస్తున్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో అయితే ఇక్కడ ప్రజావాణికి వచ్చారు. మరి ప్రభుత్వం వాళ్ళ దరఖాస్తుల్ని ఎంతవరకు తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం చేస్తుందో చూడాలి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. కెమెరామెన్ శేఖర్తో reporter Pragna.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.